నమస్తే, MTV Telugu digital media. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల వేళ కొంతమంది టికెట్లు రాని వాళ్ళు తీవ్ర అసంతృప్తికి గురవుతున్నారు. వైఎస్ఆర్సీపీలో చాలా సీనియర్ నాయకుడు, సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్ వరప్రసాద్ గారు ప్రకాశం జిల్లా అంటే ఒంగోలు దగ్గరలో ఉన్న గూడూరు అసెంబ్లీ ఎస్సీ నియోజకవర్గం నుండి 2019 ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేగా గెలుపొందారు. 2024 ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ వరప్రసాద్ గారికి టికెట్ నిరాకరించింది. దీనివల్ల అప్పుడు వరప్రసాద్ గారు బీజేపీ వైపు చూస్తున్నారు. బహుశా ఇవాళ రేపట్లో, ఈరోజు రేపట్లో బీజేపీలో జాయిన్ కావడానికి అన్ని రకాలుగా ఏర్పాట్లు చేసుకున్నారు. ఒక సీనియర్ నాయకుడు కంటే ఒక సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్, చాలా వాగ్దాటి గల ఎస్సీ నాయకుడు, బాగా మాట్లాడగలడు. వైఎస్ఆర్సీపీకి అదేవిధంగా దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి ముఖ్య అనుచరుడు. తిరుపతి ఎంపీగా కాంగ్రెస్ పార్టీలో పనిచేశారు. తర్వాత గూడూరు అసెంబ్లీ ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం ఎమ్మెల్యేగా 2019లో వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేగా పనిచేశారు. మరి వైఎస్ఆర్సీపీలో టికెట్ రాకపోవడం వల్ల వెంటనే పక్క పార్టీల వైపు చూస్తూ ప్రస్తుతం బీజేపీలోకి వెళ్ళడానికి మార్గం సుగమమైంది. బీజేపీ పెద్దలతో ఆల్రెడీ మంతనాలు పూర్తయ్యాయి. ఈరోజు కానీ రేపు కానీ వైఎస్ఆర్సీపీ గూడూరు ఎమ్మెల్యే వరప్రసాద్ గారు బీజేపీలోకి వెళ్ళడానికి అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. బీజేపీలో ఆయన అసెంబ్లీ టికెట్ కూడా ఆశిస్తున్నారు. మరి ఏ కాన్స్టిట్యున్సీలో కేటాయిస్తారు, ఎక్కడ కేటాయిస్తారు అనేది ఇంకా బీజేపీ అధికారికంగా జాబితా ప్రకటించలేదు. కాబట్టి ఇంకా ఎవరైనా ఇతర పార్టీలు టికెట్లు రాని వాళ్ళు బీజేపీలో జాయిన్ అయితే వాళ్ళు కూడా దృష్టిలో పెట్టుకుని ఎక్కడ వీళ్ళందరికీ టికెట్లు అకామిడేట్ చేయాలి, ఏ ఏ నియోజకవర్గాలకి పరిమితం చేయాలి, లేకపోతే వారు ఏ స్థానం నుంచి ప్రాతినిధ్యం వహించారో అదే స్థానం నుంచి మళ్ళా బీజేపీ టికెట్ ఉమ్మడి అభ్యర్థిగా రంగంలో దించాలా అనే ఆలోచన కూడా బీజేపీ అధినాయకత్వం చేస్తున్నట్టు తెలిసింది. ఏది ఏమైనా senior IAS officer Gudur YSRCP MLA Varaprasad గారు వైఎస్ఆర్సీపీ వీడి బీజేపీలోకి వెళ్ళటం ఖాయం. మరి బీజేపీలోకి వెళ్ళిన తర్వాత ఆయన వాగ్దాటి వైసీపీపై ఎలాంటి బాణాలను సంధిస్తారో చూద్దాం. మరి
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది.
ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.